అందరికీ నమస్కారం. Sanathana Stories Telugu YouTube ఛానల్కి మీకు స్వాగతం.
తెలుసుకోబోయే విషయం గోత్రం గురించి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం పూజల్లో, వివాహాల్లో ఎందుకు గోత్రం చెప్తామో? అసలు గోత్రం అంటే ఏంటి, అది ఎందుకు తప్పనిసరిగా చెప్పాలి అనేది మనం తెలుసుకుందాం. మనం వశిష్ఠ గోత్రం, భరద్వాజ గోత్రం అని అంటుంటాం కదా, కానీ నిజంగా ఇది ఎక్కడి నుంచి పుట్టింది, ఎలా విస్తరించింది, ఇంకా ఎందుకంత ప్రాధాన్యం సంపాదించిందో విందాం. ఈ కథ విన్నాక మీరు మీ గోత్రం చెప్తున్నప్పుడు గర్వంగా అనిపిస్తుంది. ఇప్పుడు మనం గోత్రం యొక్క పుట్టుకేంటో తెలుసుకుందాం. వేదకాలంలో ఋషులు కేవలం జ్ఞానం పంచే గురువులు మాత్రమే కాదు, వారు సమాజాన్ని రక్షించే నాయకులు, శాస్త్రవేత్తలు, శిక్షకులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు కూడా. ప్రతి ఋషి తన శిష్యులకు జీవన విధానం, ధ్యాన పద్ధతులు, పూజలు కూడా నేర్పేవాళ్ళు. క్రమంగా ఆ శిష్యులు ఆయన పేరు మీదే పిలువబడేవారు. ఉదాహరణకు వశిష్ఠ మహర్షి శిష్యులు. వశిష్ఠ మహర్షి నుంచి వశిష్ఠ గోత్రం వచ్చింది. ఆయన శిష్యులు వశిష్ఠ గోత్రంని చెప్పేవారు. అలాగే గౌతమ మహర్షి శిష్యులు, వాళ్లకు గౌతమ గోత్రం వచ్చేది. ఇందులో సత్యం ఏమిటంటే, గోత్రం అంటే కేవలం ఇంటి పేరు మాత్రమే కాదు, అది మన మూలవంశ మూలం గుర్తు.
ఈ గోత్రం అనేది సప్త ఋషుల నుంచి వచ్చింది. మీరు విన్నారు కదా సప్త ఋషుల గురించి. వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, భరద్వాజుడు, అగస్త్యుడు, కశ్యపుడు, జమదగ్ని. వీరి నుంచే తొలుత గోత్రాలు ఆరంభమయ్యాయి. ఉదాహరణకు అగస్త్య మహర్షి. అగస్త్య మహర్షి దక్షిణ దిశగా వెళ్ళి అక్కడ సముద్రాన్ని దాటి కొత్త రాజ్యాలకు జీవం ఇచ్చారు. ఆయన వారసులంతా దక్షిణ భారతమంతా వ్యాపించి ఉన్నారు. అలాగే విశ్వామిత్ర మహర్షి. విశ్వామిత్ర మహర్షి వంశం ఉత్తర భారతమంతా విస్తరించి తర్వాత వంశాలుగా విడిపోయింది. ఆసక్తికర విషయం ఏమిటంటే, ఒక ఋషి నుంచి ప్రారంభమైన గోత్రం శతాబ్దాల తర్వాత వేలాది కుటుంబాల గుర్తుగా మారింది.
అసలు మనం గోత్రం వెనుకున్న శాస్త్రం ఏంటో తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, గోత్రం ఎందుకంత ముఖ్యమైనది? కేవలం వంశం గుర్తించడం కోసమేనా? కాదు కాదు, దాని వెనుక జన్యుశాస్త్రం ఉంది. ఒకే గోత్రంలో పెళ్లి జరగకూడదని ఎందుకు చెప్తారు? ఎందుకంటే ఒకే వంశానికి చెందిన వారిలో రక్త సంబంధం దగ్గరగా ఉంటుంది. అలా పెళ్లి చేస్తే సంతానానికి జెనెటిక్ సమస్యలు వస్తాయి. ఆధునిక DNA science కూడా ఈ మాటనే చెప్తుంది. అంటే మన ఋషులు వేల ఏళ్ల క్రితమే జెనెటిక్స్ రూల్స్ పెట్టారు. ఇప్పుడు గోత్రం యొక్క ప్రాధాన్యం ఏంటో తెలుసుకుందాం. మీరు అబ్జర్వ్ చేశారా? ఇప్పటికీ పూజల్లో, హోమాల్లో, వివాహాల్లో ఆముక గోత్రం అని తప్పనిసరిగా చెప్పాలి. ఇది రెండు విషయాలను నిర్ధారిస్తుంది. ఒకటి, మన వంశమూలాన్ని గుర్తు చేస్తుంది. రెండు, మన ఆచారాలను కాపాడుతుంది. పూజల్లో మనం గోత్రం చెప్పడం అంటే నేను నా ఋషుల వంశానికి వారసుణ్ణి, అలాగే వారి ఆశీస్సులను కూడా పొందుతున్నాను అని ప్రకటించడం. అందుకే గోత్రం అనేది కేవలం పేరు మాత్రమే కాదు, అది మన వంశమూలం, మన ఋషుల వారసత్వం, మన శరీర రక్షణ శాస్త్రం. తరువాత మీరు మీ గోత్రం చెప్తుంటే గర్వంగా చెప్పండి. ఎందుకంటే మీరు వేల ఏళ్ల క్రితం ఉన్న ఒక మహర్షి వంశానికి ప్రతినిధి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక శాస్త్రం గురించి తెలుసుకోవడానికి మా సనాతన స్టోరీస్ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.